మిత్రులకు నమస్కారం. సంక్రాంతి పండుగ అంటే కోడి పందాలు, గాలిపటాలు, ఇంటి దగ్గర మహిళలు వేసే రంగు ముగ్గులు, ఇవే మనకు ఇప్పటిదాకా తెలుసు. అందరూ చెప్పేది కూడా ఇదే. కానీ సంక్రాంతి పండుగ యొక్క అసలు ఉద్దేశం చాలామందికి తెలియదనే చెప్పాలి. అసలు పూర్వం పెద్దలు ఏ ఉద్దేశంతో ఈ సంక్రాంతి పండుగను తీసుకొచ్చారో ఇప్పటిదాకా సరిగా ఎవరూ వివరించలేదనే చెప్పాలి. ఈ సంక్రాంతి పండుగ వెనుక ఉండే ఆధ్యాత్మిక అర్థం ఎంతో గొప్ప విశేషం కలిగి ఉంది. అసలు సంక్రాంతి పండుగ వెనుక ఉండే ఆధ్యాత్మిక రహస్యం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంక్రాంతి అనే పదమును గమనిస్తే అందులో రెండు భాగాలు కలిగిన అర్థం కనిపిస్తుంది. అందులో మొదటిది సం అనగా మంచి అని అర్థము, సంసారము అనగా మంచి సారము గలదని, సంబంధము అనగా మంచి బంధము అని, అలాగే సంగీతము అనగా మంచి పాట అని అర్థాలు కలిగి ఉన్నాయి. దీన్ని బట్టి సం అనగా మంచి అని అర్థం వస్తుందని తెలుసుకోవచ్చు. దాని ప్రకారమే ఇప్పుడు సంక్రాంతి అనగా మంచి క్రాంతి అని చెప్పవచ్చును. క్రాంతి అనగా తిరుగుబాటు అని అర్థము, కాంతి వీరులు అనగా తిరుగుబాటు వీరులని అర్థం ఉంది. ఆ పద్ధతి ప్రకారం సంక్రాంతి అనగా మంచి తిరుగుబాటు అని లేదా మంచి పోరాటమని చెప్పవచ్చు. సంక్రాంతి ఒక గొప్ప పండుగ అయితే మంచి పోరాటము తిరుగుబాటు అంటున్నారేమిటి అని కొందరికి సందేహం రావచ్చు. కానీ దీని అర్థము, అమలు జరుగుట అన్నీ వాస్తవమే. సంక్రాంతిలో మంచి తిరుగుబాటు ఉండడం సత్యమైన విషయమే. అలాగని ఈ తిరుగుబాటు బయట ఎవరి మీదో చేసేది కాదు, కొంతమంది మనుషులతో కలిసి చేసేది కాదు. బయట తిరుగుబాటు మంచిది కావచ్చు, లేక చెడుది కావచ్చు. అలా కాకుండా ఎప్పటికీ మంచి తిరుగుబాటైనదే సంక్రాంతి. సంక్రాంతి వ్యక్తిగత తిరుగుబాటు, కానీ సామూహిక తిరుగుబాటు కాదని అర్థం చేసుకోవాలి. క్రితం వీడియోలో భోగి గురించి చెప్పుకున్నాము. సంక్రాంతి కంటే ముందు భోగి మంటలను చూపినవాడు దక్షిణాయనం చివరిలో వాంఛలన్నింటినీ లేకుండా చేస్తున్నాను అనే ఉద్దేశంతో బయటికి ప్రకటించిన తర్వాత ఉత్తరాయణము ప్రారంభంలో నేను భోగిగా కాకుండా ఇప్పటి నుండి యోగిగా ఉంటానని ఆ రోజు సంక్రాంతిని ప్రకటిస్తున్నాడు. శరీరంలో గల అహము మీద కానీ మనస్సు మీద కానీ జీవుడు తిరుగుబాటును ప్రకటించడాన్ని మంచి తిరుగుబాటని, అదే సంక్రాంతి అని అంటున్నాము. మనస్సు మీద తిరుగుబడితే బ్రహ్మయోగిగా, అహము మీద తిరగబడితే కర్మయోగిగా మనిషి మారగలడు.
ఇది వ్యక్తిగత తిరుగుబాటని, వారి వారి శరీరాలలో జీవుడు ఒక్కడే చేసే తిరుగుబాటని తెలుసుకోవాలి. జీవుడు తన శరీరంలో అంతవరకు మనస్సు చెప్పినట్లు, అహం చెప్పినట్లు వింటూ ఉంటాడు. ఆ విధంగా వినడం వల్ల ప్రతి ఒక్కరూ అజ్ఞాన స్థితిలో ఉన్నట్లే అవుతుంది. అంతేకాకుండా అటువంటి వాడు యోగి కాడని, అతను భోగి మాత్రమే అవుతాడని పెద్దలు చెప్పారు. అంతవరకు మనస్సు, అహము మాటలు వింటూ ఉన్నవాడు ఒక్కసారిగా వినకుండా పోవడము మనస్సు అహముల మీద తిరుగుబాటు చేసినట్లే కదా. అలాగే మనస్సు అహములు రెండు వాటి మాట వినేలాగా చేసుకోవాలని ఎంతో బలమైన ప్రయత్నం జీవుడిపై చేస్తూ ఉంటాయి. కాబట్టి జీవుడు వాటి మాట వినకుండా పోవడము వాటి మీద పోరాటం చేసినట్లే అవుతుంది. అహము మీద కానీ మనస్సు మీద కానీ వ్యతిరేకంగా ఉండడము, వాటి మాట వినకుండా పోవడము చాలా గొప్ప పని. అది ఎంతో మంచి పని. అందువల్లే దానిని సంక్రాంతి అని పేరు ఉంచారు. దీన్ని బట్టి సంక్రాంతి అనే పేరులోనే ఎంతో గొప్ప అర్థం ఉందని మనం గుర్తుంచుకోవాలి. భగవద్గీత శాస్త్రంలో సారాంశమంతా యోగిగా మారమనే ఉంటుంది. యోగిని రెండు విధాలుగా విభజించి కర్మయోగి, బ్రహ్మయోగి అని గీతలోనే శ్రీకృష్ణుడు తెలియజేశాడు. దేవుని ధర్మాలను ఆచరించితే ఎవరైనా యోగి కాగలరు. దేవుని ధర్మాలేవో తెలియకపోతే ప్రకృతి ధర్మాలైన మనస్సు మాట, అహము మాట విని ఆచరించితే ఎవడైనా భోగి కాగలడు. భోగి పండుగ రోజు భోగములను వదులునట్లు భోగి మంటలు వేయడం, సంక్రాంతి పండుగ రోజు యోగమును ఆచరించేటట్లు కొద్దిసేపైన యోగ సాధనలో కూర్చోవడం భోగి సంక్రాంతి పండుగల రోజు చేయవలసిన ముఖ్య ఆచరణ. పూర్వము భోగి సంక్రాంతిని జోడు పండుగలుగా ఆచరించేవారు. ఈ రెండు పండుగలను ఆధ్యాత్మిక అర్థముతో జ్ఞానులు ఏర్పరిచారు. కాబట్టి అందరూ ఈ అర్థమును తెలిసి ఆచరించేవారు. కర్మ అనుభవాలకు గుర్తుగా భోగి పండుగను, కర్మ నాశనమైన యోగమునకు గుర్తుగా సంక్రాంతిని ప్రతి సంవత్సరం ప్రజలు చేసుకునేవారు. భోగములను వదులుకోమని, యోగములను ఆచరించుకోమని ఆనాటి స్వామీజీలు, మహర్షులు, బోధకులు చెప్పేవారు. కుటుంబంలో కొత్తగా పుట్టిన పిల్లలకు కొంత వయసు వస్తూనే భోగి సంక్రాంతి పండుగల వివరమును తెలిపి వారిని సక్రమమైన మార్గంలో నడిచేటట్లు పెద్దలు చేసేవారు. ఈ విధంగా ఈ పండుగల వల్ల ప్రజలు కొంత జ్ఞానం తెలిసి బ్రతికేవారు. ఎవరిలోనైనా అజ్ఞానం పెరగడం మొదలైన ఈ పండుగ సమయాల్లో అర్థం తెలుసుకొని నడుచుకోవడం వల్ల వారిలోనున్న ఆ కొంత అజ్ఞానము పోయేది. అందువల్ల ప్రజలు అందరూ శాంతిగా జ్ఞానయుతంగా బ్రతికేవారు. ఈనాడు జోడు పండుగలైన భోగి, సంక్రాంతి రెండు పండుగలు ఉన్నా పూర్వమున్న అర్థము ఆచరణ నేడు కరువైపోయాయి. భోగి అంటే గాని సంక్రాంతి అంటే గాని అర్థం తెలియని హిందూ సమాజం తయారైంది. ఇది సామాన్య మనుషులకే కాక హిందూ మతంలో మేము పెద్ద స్వాములమని చెప్పుకునేవారు కూడా సంక్రాంతి అర్థం సరిగా తెలియక ఏ రోజైతే భోగములు వదిలి యోగములు చేయమని ఆనాడు పెద్దలు చెప్పారో అదే భోగి రోజున ప్రజలంతా సకల భోగాలతో ఉండాలని పిలుపునిస్తున్నారు, కోరుకుంటున్నారు. నేడు అర్థం తెలియకపోయినా ఆచరణ కొంతైనా మన మధ్య మిగిలి ఉంది.
భోగి రోజున రాత్రికి భోగి మంటలు వేసేవారు కొన్ని ప్రాంతాలలో ఉన్నారు. భోగి మంటల ఆచరణ అయితే చేస్తున్నారు, కానీ మంటల ముందర పూర్వమున్న భావము ఎవరి వద్ద లేకుండా మత్తు పానీయాలు తాగి చిందులు వేస్తున్నారు. భోగములను వదులుకోవాల్సిన ఆ సమయంలో సరదాగా తాగుతూ కొందరు, తింటూ కొందరు కాలం గడుపుతున్నారు. మరుసటి దినమైన సంక్రాంతి రోజు ఆ పేరుకు తగ్గట్లు ఒక్క నిమిషం కూడా మనస్సు నిలుపుకునేవారు, అహంను అణచివేసేవారు కనపడరు. సంక్రాంతి అంటే ఆడవారి ముగ్గుల పండుగగా తలచి ప్రతి ఇంటి ముందర ముగ్గులు వేసుకుంటున్నారు. సంక్రాంతి రోజున కూడా మనస్సు అహముల మీద ఏ మాత్రము క్రాంతి లేకుండా రంగు ముగ్గులు వేసి రంగు గుడ్డలు ధరించి వినోదాలలోనే గడుపుతున్నారు. కానీ జీవుడిగా కొంచెం కూడా దైవ చింతన లేకుండా, మోక్ష మార్గ అన్వేషణ చేయకుండా వృధాగా గడిపేస్తున్నారు. ఇదంతా చూస్తే పూర్వం పెద్దలు పెట్టిన భావము కొంతైనా లేకుండా పోయిందని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మేము తెలిపిన ఈ విధానం అంతా విన్నవారు కొంతైనా మారగలరని కోరుకుంటున్నాము. మేము ఇప్పుడు చెప్పినది ఆధ్యాత్మిక అర్థంతో ఉన్నదో లేదో మీరే యోచించి చూడాలి. కొందరికి సులభంగా అర్థం కాకపోవచ్చును. నిత్యం కర్మలలో చిక్కుకొని ప్రపంచ ప్రవాహంలో కొట్టుకుపోతున్న జీవుడిని కనీసం ఆ పండుగ రోజైనా ఆధ్యాత్మికంగా దైవ చింతన చేస్తూ గడపాలని, అందుకోసమే పెద్దలు ఉంచిన పూర్వభావాన్ని మీకు ధైర్యంగా వివరిస్తున్నాము. ఇది మీరు ఆధ్యాత్మిక దృష్టితో అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాము. thraitha vaani channel ద్వారా త్రైత సిద్ధాంత జ్ఞానాన్ని తెలుసుకుంటున్న మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.